కొత్త జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు ప్రత్యేక నిఘా ఉంటుందని కర్నూలు రేంజ్ డీఐజీ కోయా ప్రవీణ్ తెలిపారు. ఆదివారం ఆయన జిల్లాలో కొత్తగా చేరిన పుంగనూరు, చౌడేపల్లి, సదుం పోలీస్ స్టేషన్లను సందర్శించారు. ఆయనకి ఈ సందర్భంగా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి, డీఎస్పీ మహేంద్ర ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవసరమైన సిబ్బందిని త్వరలో నియమిస్తామన్నారు. నాటు సారా తయారీకి వినియోగించే నల్ల బెల్లం చిత్తూరు, పుంగనూరు ప్రాంతాల్లో తయారు చేసి ఒరిస్సా సరిహద్దుల్లో విక్రయిస్తున్నట్టు తెలిసిందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సిఐలు సుబ్బారాయుడు, రామ్ భూపాల్, సిబ్బంది పాల్గొన్నారు.
సరే, మరి బెల్లం కూడా ఇక్కడే తయారవుద్ది కదా.
సంయుక్తంగా ఎక్సైజ్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్
చేద్దాం చేద్దాం నాయన, అన్ని చేద్దాం. బెల్లం తయారు చేసేది మీ పొంగనూరులోనే, ఈ పక్కనే కదా చిత్తూరు బెల్లం అంటారు కదా, నల్ల బెల్లం.
చిత్తూరులో బెల్లం లేదు సార్.
ఉం? మా వ్యాపారం అంతా పుంగనూరు నుంచి అంట కదా. నోట్ మాకు నోట్ పంపిస్తారు కదా, చింతపండు బెల్లం వ్యాపారం అంటే ఇక్కడ.
ఇంతకు ముందు బెల్లం లేదు సార్.
ఆ, మరి నల్ల బెల్లం తయారు చేసి ప్రపంచాన్ని అందరికీ సారా కాసుకోవటానికి సప్లై చేసేదే మీరు, మీ ఊర్లో కాస్తున్నారంటే ఎట్టయ్యా?
అంటే అంటే మీరు ఒక మాట అనేది మాట సార్. ఇప్పుడు సార్ ఇది బెల్లం అనేది ఇక్కడ లేదు సార్. ఇక చిత్తూరు బెల్లం సప్లై చేస్తున్నారు.
ఇప్పుడు అదేనైనా మీ పక్క ఊరే కదా. ఇప్పుడు ఈ మీ మీ ఎక్కడ, నేను ఎక్కడ కాదు, ఒరిస్సా సరిహద్దులోనో లేకపోతే ఛత్తీస్గఢ్ సరిహద్దులో బెల్లం పట్టుకుంటే చిత్తూరు బెల్లం.
చిత్తూరు సప్లై.
మేము పట్టుకుని కేసు కట్టేటప్పటికి చిత్తూరు ఈ బెల్లం తయారీదారులు హైకోర్టు ఆర్డర్ ఉండేది, బెల్లం పట్టుకుంటే కేసు లేదని.